సినిమాల్లో ఇప్పుడు కొనసాగుతున్న సంస్కృతి అత్యంత దారుణం. ఎవడు ఎన్ని మాట్లాడినా ఒక సినిమాపై మరో సినిమా ఫ్యాన్స్ అత్యంత దారుణంగా విమర్శలు చేయడం, ట్రోల్స్ చేయడం, సినిమాపై నెగిటివ్ ప్రచారాన్ని పెంచడం ఏమాత్రం సమర్థించేది కాదు. సినిమాల విషయంలో అందరూ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తగా మాట్లాడాలి. devara సినిమా విషయంలో మెగా ఫ్యాన్స్ వెనక ముందు ఆలోచన లేకుండా విమర్శలు చేశారు. సినిమా అస్సలు బాగోలేదు అంటూ ట్రోల్స్ చేయడం మొదలుపెట్టారు. ఎన్టీఆర్ సినిమాను mega fans, Pawan Kalyan fans, Prabhas fans ఇలా అన్ని వైపుల నుంచి టార్గెట్ చేశారు. సినిమాపై నెగిటివ్ పెంచి ఆ ప్రభావం వసూళ్లపై పడే విధంగా ప్రభావితం చేయడంలో సక్సెస్ అయ్యారు. ఇప్పుడు ఎన్టీఆర్ ఫ్యాన్స్ వంతు వచ్చింది. మెగా ఫ్యామిలీ మీద ఎన్టీఆర్ ఫ్యాన్స్ పీకల వరకు కోపం మీద ఉన్నారు. డిసెంబర్లో game changer సినిమా విడుదల కానుంది. ఈ సినిమాను ఏ రేంజ్లో ట్రోల్ చేస్తారో అనే భయం మెగా హీరో రామ్ చరణ్లో ఓ రేంజ్లో ఉంది. అటు అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా ఈ సినిమాను ట్రోల్ చేయొచ్చు. దీంతో రామ్ చరణ్ ఏం చేయాలి అనే దానిపై తర్జన భర్జన పడుతున్నారు. ప్రభాస్ ఫ్యాన్స్ ఈ సినిమాను అంతగా టార్గెట్ చేసే అవకాశం లేదు. కానీ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాత్రం పగతో రగిలిపోతున్నారు. దేవరకు బలమైన గాయమే అయింది. ఆ గాయానికి కారణం మెగా ఫ్యాన్స్. కొరటాల మీద కోపం ఎన్టీఆర్పై చూపించారు. అందుకే ఎన్టీఆర్ ఫ్యాన్స్ వదిలే ఛాన్సే లేదు. ఖచ్చితంగా రామ్ చరణ్ సినిమాను ఓ రేంజ్లో ట్రోల్ చేయడానికి ప్లాన్ చేసుకుంటున్నారు. చిరంజీవి సినిమాను కూడా ట్రోల్ చేయడం ఖాయంగా కనబడుతుంది. దీంతో game changer ప్రమోషన్ను ఎన్టీఆర్తో చేసేలా ప్లాన్ చేస్తున్నారు రామ్ చరణ్. దీనిపై త్వరలోనే ఎన్టీఆర్ను కలిసే అవకాశం ఉండవచ్చు అంటున్నాయి సినీ వర్గాలు.